హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. ఈరోజు ఉదయాన్నే మరి వీడియో తీసి పెట్టాలనుకుంటున్నాను. ఇది కూడా మనం స్టవ్ వెలిగించుకుని మొదటగా టీ పెట్టుకుందామండి. టీకి నీళ్ళు పోసాను. ఇందులో ఒక స్పూన్నర టీ పొడి వేస్తున్నాను. ఇందులో మళ్ళీ షుగర్ వేస్తున్నాను. మా నాన్నగారికి అన్నమాట అండి ఇది. ఇది షుగర్ వేసాను. ఇలాగే పక్కన కూడా నేను బ్లాక్ కాఫీ కూడా పెట్టుకుంటున్నాను. ఇదిగోండి, ఇది బ్లాక్ కాఫీకి ఇందులో కూడా నేను ఒక స్పూను కాఫీ పొడి వేసుకుంటున్నాను. ఇందులో పాలు వేసుకున్నాం అండి. ఇదిగోండి, టీలోని పాలు కూడా వేస్తున్నాను. అన్నీ వేసేసి నేను మరగపెడతాను. పక్కన రెండు కూడా. ఈరోజు అయితే మాకు టిఫిన్ కింద నేను జావ కాస్తున్నాను అనమాట. సోడి జావ కాదండి, నేను కొర్రలు అవి ఉంటాయి కదండి, ఊదలతో జావ కాసుకుంటున్నాం ఈరోజు. ఇదిగోండి, దీనికి వాటర్ తీసుకున్నాను. ఇదిగోండి, ఒక రాత్రి కడిగి పెట్టుకున్నాను, నానబెట్టుకున్నాను. అంటే మనకి 2-3 గంటలు కూడా అవసరం లేదండి, నేను వెంట వెంటనే వండేస్తాను. ఒక గంటలో నానేసి కూడా ఉడికిపోతాయండి. చాలామంది కాదు నైట్ నానబెట్టుకుని పొద్దున్న వండుకోవాలంటారు, అదేం ఉండదండి. నేను సాయంత్రం 4 గంటలకి 5 గంటలకి నానేసి నైట్ కూడా మేము ఇలా కాసుకుని జావ కింద తాగుతూ ఉంటాం అన్నమాట. ఇది ఊదలు అన్నమాట అండి. ఇదైతే బాగుంటుంది తాగడానికి. ఈవేళ బ్రేక్ఫాస్ట్ కింద ఈ జావ కాస్తాను అనమాట అండి. గుడ్లు కూడా ఉడకబెడతాను. ఇదిగోండి, పక్కన టీ మరుగుతుంది. ఆ పక్కన కాఫీ పెట్టాను, బ్లాక్ కాఫీ తాగుతాను. తేనె నిమ్మరసం వేసుకుని రెండు కూడా మరుగుతున్నాయి మనకి. కూడా మరుగుతుంది. టీ వచ్చి మరిగిపోతుంది కదండి. మనం ఇప్పుడు టీ దింపేసుకుని ఈ జావకి నీళ్ళు పెట్టుకుందామండి. ఇదిగోండి, టీ వేస్తున్నాను.
ఈ టీ మా నాన్నగారికి ఇచ్చేస్తాను. ఈ పక్కన ఇది కూడా ఇదిగోండి, బ్లాక్ కాఫీ కూడా మరిగిపోయింది. ఇదిగోండి, నేను ఇందులో కొంచెం వేసుకున్నాను కదండి, నాకు కొంచెం మా అబ్బాయికి ఇస్తాను. ఇందులో నేను తేనె కూడా వేసుకుంటాను. ఇంక స్వీట్ తేనె వేసుకుని నిమ్మరసం వేసుకుంటే నాకు సరిపోతుంది. ఇది పొద్దుటే బ్లాక్ కాఫీ తాగితే చాలా మంచిదండి. కనీసం వారానికి 2 సార్లైనా తాగితే చాలా మంచిది. నేను అలాగే తాగుతానండి. ఒకరోజు ఇది, ఒకరోజు మెంతిపిండి, ఒకరోజు అది అని చాలా మంచిదన్నమాట. నిమ్మరసం వేసుకుందాం ఇప్పుడు. నిమ్మకాయ కట్ చేస్తున్నాను. ఇదిగోండి నిమ్మరసం కొంచెం ఎక్కువ పడుతుంది పర్వాలేదు అంటే ఎక్కువ పిండుకోవచ్చు, లేదంటే 2-3 చుక్కలు పిండుకుంటే మనకే సరిపోతుంది అన్నమాట. ఇప్పుడు నేను స్టవ్ మీద వాటర్ పెట్టాను. ఇదిగోండి దీంట్లో వాటర్ పెట్టాను. ఊదలో జావ కాసుకోవడానికి ఇందులో మనం కొంచెం సాల్ట్ వేస్తాను నేను. వాటర్లో కొంచెం సాల్ట్ వేస్తే నీళ్ళు మరిగాక ఊదలు వేసేద్దామండి. ఇదిగోండి నీళ్ళు మరుగుతున్నాయి కదండి. మనం ఇప్పుడు ఈ ఊదలు నానబెట్టుకుని ఉన్నాయి కదండి. నైట్ అయితే పొద్దున్న చేయడానికి నానబెట్టాం కానీ పెద్ద నానక్కర్లేదండి, ఒక గంట అది నానబెట్టుకుంటే సరిపోతుంది. దీనికి వాటర్ కూడా మనకేమీ లెక్క కాదండి, ఉడికేటప్పుడు తక్కువైనా కూడా మనం వేసుకోవచ్చు అన్నమాట. జావ కింద కాబట్టి ఎక్కువ వేసుకోవాలి. ఇలాగా ఉడుకుతూ ఉంటుందండి, త్వరగానే ఉడికిపోతుంది. ఎందుకంటే పక్కనేమో గుడ్లు కూడా వేసాను, ఉడుకుతాయి. మూత పెట్టుకుంటానండి.
ఇదిగోండి, ఇలా ఉడకబెట్టి ఇలా ఉడికేస్తే సరిపోద్దండి. జావలాగా అయితే ఇంక ఇలా దింపేసుకుని మనం పెరుగు కలుపుకుని ఎవరిష్టాన్ని బట్టి వాళ్ళు. ఇందులో మళ్ళీ మనం కొంచెం ఉల్లిపాయలు, 2 పచ్చిమిరకాయలు కూడా వేసుకుని తింటే బాగుంటుంది అన్నమాట. ఇలా ఈ ఊదలు అన్నమాట అండి. ఒక గ్లాసు వేసాను, ఇంకో చూసారా ఎక్కువ అయిపోతుంది. మనం కొంచెం తిన్నా కూడా పొట్ట ఫుల్గా ఉంటుంది అన్నమాట అండి. మాకు ఇది ఇప్పుడు కొంచెం ఇంత కూడా తినలేమండి, కొంచెం తిని మధ్యాహ్నం కొంచెం ఉంచుతాను అన్నమాట అండి. దీంట్లో పెరిగేసేసుకోవడం. ఇంకో పక్కన గుడ్లు ఉడుకుతున్నాయి. నైట్ నానబెట్టాను కదండి, నానబెట్టకపోయినా మనం ఒక గంట గంటన్నరలో నానబెట్టుకున్నా మనం వండేసుకోవచ్చు అనమాట. చాలామంది 8 గంటలు అలా నానబెట్టాలంటారు, ఏం కాదు, మనం ఉడికిపోతాయండి. కుక్కర్లో పెట్టుకుంటారు, ఏం కాదు, త్వరగానే ఉడికిపోతాయండి. రైస్ కన్నా త్వరగా ఉడికిపోతాయి. మళ్ళీ పక్కన గుడ్లు. ఇదిగోండి సాములు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కింద సాములు జావ కాసాను. ఇదిగోండి కొన్ని ఆనియన్స్ పైన వేసాను, ఇది మా అబ్బాయికి అన్నమాట అండి. ఇంకొన్ని గుడ్లు ఉడకబెట్టాను. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చి ఇది అన్నమాట అండి. ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channel follow అవుతూ ఉండండి. మీరు ఫాలో అవుతుంటే నేను పెట్టిన వీడియోస్ మీకు వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇదిగోండి ఇది ఎలా ఉందో చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇది మరి సమ్మర్ అనే కాదు, ఎప్పుడూ తీసుకుంటే వెయిట్ లాస్. మాకు ఇంట్లో ఉంటాయి 4 రకాలు తెచ్చిపెట్టుకుంటాం. ఇది తీసుకుంటే బాగుంటుంది. ఎండాకాలం ఎక్కువ తీసుకోవాలన్నమాట అండి. రైస్ కన్నా ఇది తీసుకుంటే మధ్యాహ్నం గట్టా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇష్టమైన వాళ్ళు, ఇష్టం కాకపోయినా తింటే మంచిది ఆరోగ్యానికి. ఈ సాములు కానీ అడ్డుకర్రలు కానీ అవన్నీ తెచ్చుకుని రైస్ కన్నా ఎక్కువ రేట్ అండి ఇవి తెలుసా. రైస్ అయితే కేజీ 60, 50 ఉంటాయి. ఇది 120 రూపాయలు కేజీ వచ్చి. కానీ ఆరోగ్యానికి మంచిది కాబట్టి ఈ సమ్మర్ 3 నెలలన్నా మనం బ్రేక్ఫాస్ట్ కిందన్నా లేకపోతే పెరుగన్నం కిందన్నా కొంచెం రైస్ తిని అలా తిన్నా కూడా బాగుంటుంది అన్నమాట అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channelకి ఫాలో అవ్వండి. రేపు మళ్ళీ ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.